హలో అందరికీ. ఎగ్ ఆమ్లెట్ వెయ్యాలి అన్న ఆలోచన వచ్చిందో లేదో ఇదిగో ఇలా మొదలు పెట్టేశాం. ఎవరెవరం వేసాము అంటారా? అత్త అల్లుళ్ళం ఇద్దరం అండి. అలా వేసుకున్నాం. ఇదిగో ఇలా తినటానికి రెడీ అయ్యాం. సరే, నేను చేసిన ఈ ఎగ్ ఆమ్లెట్ ఎలా వేసాను, దేంట్లో చేశాను అన్నది చెప్తా. ఎయిర్ ఫ్రైలో చేసామండి. ఎంత ఈజీగా, ఎంత సింపుల్గా డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళకి, ప్రోటీన్ ఫుడ్ కావాలనుకున్న వాళ్ళకి ఇదిగో ఇలా చేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి సన్నగా తరిగి ఇదో ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఆ తర్వాత కోడిగుడ్లు మీ ఇష్టం అండి, రెండు వేస్తారా, నాలుగు వేస్తారా, మూడు వేస్తారా మీ ఇష్టం. మేమైతే ఒక మూడు కోడిగుడ్లు ఇదిగో ఇలా కొట్టి ఆ గిన్నెలోకి పోసేసాం, ఉల్లిపాయలు ఉన్న గిన్నెలోకి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని కలపటానికి ప్రిపేర్ అవుతున్నాం. చూసుకోండి జాగ్రత్త, ఆ ఎగ్ పెంకులు ఉంటాయి చూసారా, ఆ పెంకులు పడకుండా ఉండాలి. సరే, ఇప్పుడు దీంట్లో కొంచెం అంటే కొంచెం మిరియాల పౌడరు, మిరియాల పౌడర్ కొంచెం స్పైసీగా ఘాటుగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది, డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది. సరే, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇందాక ఇన్నే వేసాను అనుకుంటున్నారా? పక్కన ఇంకో గిన్నెలో ఉన్నాయండి. ఇంతకీ ఎవరెవరం చేస్తున్నాం అన్నది చెప్పాను కదా, అత్త అల్లుళ్ళం ఇద్దరము. అత్త వీడియో తీస్తుంది, అల్లుడు ప్రిపేర్ చేస్తున్నాడు. కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఆ తర్వాత మరి దీంట్లోకి పచ్చిమిర్చి వేసాం కదా, మరి కారం కావాలా వద్దా అంటే కారం కూడా కావాలండి. కొంచెం కారము, పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసి చక్కగా కలుపుకుంటూ ఇదిగిదిగిదిగిదిగు. ఇప్పుడండి ఇందాకేం చెప్పాను, ఎయిర్ ఫ్రైలో ఆమ్లెట్, అది కూడా డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళకి నూనె లేకుండా చక్కగా స్టీమ్ అయ్యేటట్టుగా. ఎంత వేసానో చూసారా, నాలుగైదు చుక్కలండి. అదే మామూలు ఆమ్లెట్ బా అదే బాండీలో వేసేటట్లయితే ఆ అట్ల పెండి మీద వేసేటప్పటికి ఇంత ఆయిల్ పోయాలి. ఈ నాలుగైదు చుక్కల నూనె వేసామా, ఆ చక్కగా ఆ స్ప్రెడ్ చేసామా, ఆ తర్వాత ఇదిగో ఈ ఎగ్ ఆమ్లెట్కి సంబంధించిన ఈ మిశ్రమాన్ని మొత్తం దీంట్లోకి వేసేసుకున్నాను. చక్కగా అలా ట్యాపింగ్ ఇచ్చేసాను. ఆ తర్వాత <clears throat> air fry దీంట్లో పెట్టేసేసాం. ఎంతసేపు వెయిట్ చేయాలంటారు? ఇదైతే నేను పట్టించుకోలేదండి, మా అల్లుడే చూసుకున్నాడు. మరి చేస్తుంది ఎవరు? అల్లుడు. తింటుంది ఎవరు? అత్త. మరి అత్త అల్లుళ్ళం కలిసి ఈ ఇద్దరం కలిసి ఇదిగో ఈ ఎగ్ ఆమ్లెట్ డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళకి ఒకటి రెండు సార్లు డైటింగ్ డైటింగ్ అని అంటున్నానంట అని అప్పుడప్పుడు నేను కూడా డైటింగ్ చేస్తానండి, మా అల్లుడు డైటింగ్ చేస్తాడు. ఇప్పుడైతే ఇదిగో అలా ఎయిర్ ఫ్రైలో పెట్టాం, ఇదిగో ఇలా తీసేసాం. మరి ఇంకా తినటానికి రెడీ అవుతున్నాం. మరి మీకు మేము ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రైలో ఆమ్లెట్ ఎలా వేసామో అన్నది సింపుల్గా అలా చూయించేసానా? నచ్చిందా? బాగుందా? ఆల్రెడీ ఇప్పటికే మీరు బోల్డ్ చాలామంది చేసుకుంటూ ఉన్నారా? మరి ఈ అందరం ఇగో కొత్తగా ఆ స్టైలు అన్నట్టు ఇలా చేసుకొని తింటూ ఉంటే ఆహాహాహా అనుకుంటూ ఇదిగో ఆస్వాదిస్తూ చూడండి పొగలు కక్కుతున్న ఈ ఎగ్ ఆమ్లెట్ తినటానికి రెడీ అయ్యాం. మరి ఆ ఎయిర్ ఫ్రై గురించి నేను చూయించలేదు కదా, చూయించలేదు కదా. ఇదిగోండి, ఇదిగో ఎయిర్ ఫ్రై కొత్తగా తీసుకున్నామండి. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా చేసాము ఏంటి అనేది ఇక్కడి నుంచి కుదిరినప్పుడు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తాను. నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త వీడియోతో అండి. అసలే ట్రిప్ వచ్చాను, ఈ ట్రిప్లో కొన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను.